Siddipet జిల్లాలో ఉన్నటువంటి కొండపాక మండల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఆనంద నిలయంలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఈ ఆనంద నిలయంలో వృద్ధాశ్రమము, అదేవిధంగా బాల సదనం కూడా ఉంటుంది. అంటే చిన్నపిల్లలకు సంబంధించి ఇందులో నలభై మంది ఉంటారు. వృద్ధులకు సంబంధించి తొంభై మందికి పైచీలకే ఉంటారు. దీనికి సంబంధించి ఒక్కొక్కరి గాథ చూస్తుంటే ఒక అజం అగమ గోచరంగా ఉంది. ఎందుకంటే వీరికి అన్నీ ఉన్నా తన బంధువులు మాత్రం దూరంగా ఉంటున్నారు. అంటే క్షేమంగా ఇక్కడ మేము పరిసరాలను ఆహ్లాదంగా ఉంటూ ముందుకెళ్తున్నాం, కానీ మాకంటూ మా రక్త బంధువులు కూడా ఇక్కడ లేకపోవడం ఎంతో దీనస్థితిలో ఉన్న పరిస్థితి ఉంది. కానీ గతంలో ఇటువంటి సంఘటనలు అంటే భార్య భర్తలతో తన పిల్లలతో కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భాలు కూడా చూసాం. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం కళ్యాణకట్ట వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజారిగా ఉన్నటువంటి విఆర్ శ్రీనివాస్ కూడా ప్రస్తుతం ఇందులో పూజారిగా చేస్తున్నారు. గత నాలుగు సంవత్సరాల క్రితం ఇదే దేవాలయంలో అంటే దీనికి సంబంధించి ఈ యొక్క ఆశ్రమానికి వివిధ బంధువుల ద్వారా కావచ్చు, అంటే ఇక్కడికి వచ్చేవారి ద్వారా సమాచారాన్ని సేకరించుకొని ఇక్కడనే వచ్చి నాలుగు సంవత్సరాలుగా ఇక్కడనే ఉంటున్న పరిస్థితి ఉంది. తన శేష జీవితాన్ని కూడా ఇక్కడనే జరుపుకుంటాను. తన భార్య డైవర్స్ తీసుకుంది, కూతురు కూడా హైదరాబాద్లోని నల్లకుంటలో ఉంటుంది. కానీ అతను ఇక్కడ ఉన్న సమాచారం కూడా వారికి ఎవరికి తెలియదు. ప్రస్తుత పరిస్థితిలో విఆర్ శ్రీనివాస్ గారు వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఒక పూజారిగా ఉంటూ ఈ యొక్క వచ్చేటువంటి భక్తులకు ఒక దిక్సూచిగా ఉంటున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి విఆర్ శ్రీనివాస్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మీరు ఇక్కడ పూజారిగా కొనసాగుతున్నారు, గతంలో ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చెప్తారు?
ఇప్పుడు నల్లకుంటలో దేవ నరసింహస్వామి టెంపుల్లో గుళ్ళో చేస్తుంటే పదేళ్ళ తర్వాత చేశాను. తర్వాత ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాను. ఇక్కడనే గుళ్ళో చేస్తున్నాను. అది
అంటే మీ భార్య కూతురు ఉన్నట్టు తెలుస్తుంది, అంటే వారు ఎక్కడ ఉంటున్నారు, మీ యొక్క కూతురు ఎక్కడ ఉంటున్నది?
వాళ్ళు ఉండేది నల్లకుంటలో ఉంటారు. నల్లకుంటలో ఉండేసి అక్కడనే ఉన్నారు. అక్కడ వాళ్ళు వాళ్ళు మా మా అత్తగారి ఇంట్లో వేరే నల్లకుంటలో టీవీ స్టెబిలైజర్ దాంట్లో పనిచేస్తూ ఉంటారు. అది
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చారు, అంటే ఎందుకు ఇక్కడికి రావాల్సి వచ్చింది?
ఇక్కడ రావాలనుకున్నాను. మా వాళ్ళే ఇక్కడ జాయిన్ అయితే మంచిగా ఉంటుంది, నీకు దూరం కాదు, హాయిగా ప్రశాంతంగా ఉంటావు, ఉండాలని ఉండు ఉండు అని చెప్పి చేర్చారు. అది దేవుని సన్నిధిలో పూజ చేసుకొని మంచిగా ఉందామని ఆలోచన పడ్డది అంతే.
అంటే ఇక్కడున్న పరిస్థితిని బట్టి భార్య డైవర్ తీసుకుంది, కూతురు కూడా నల్లకుంటలో ఉంటుందని చెప్తున్నారు. అంటే కూతురుకు తెలుసా మీరు ఇక్కడ ఉన్నట్టు?
లేదు, మా కూతురికి లేదు, తెలియదండి. మా భార్యకు కూడా తెలియదు. నేను మా వాళ్ళే చేర్చారు. ఇక్కడనే చూసుకొని ప్రశా ప్రశాంతంగా ఉంటుందని, హాయిగా ఉంటుంది, గుళ్ళో చేసుకుంటే మంచిది అని ఇక్కడనే ఉన్న నాలుగు సంవత్సరాలు అయింది. ఇక్కడనే ఉండి పూజలు అవన్నీ చేసుకొని అది చేసుకొని ఉంటున్నాను.
అంటే మీకు సంబంధించిన బంధువులు కావచ్చు, మీ అన్న కావచ్చు, మీ చెల్లె కావచ్చు, మీకు సంబంధించిన బంధువులు ఎక్కడున్నారు? అంటే వారికి మీ సమాచారం తెలుసా ఇక్కడ ఉన్నట్టు?
మౌలాలిలో మా చెల్లెలు ఉంటుంది, మా బావగారు ఉంటారు. వాళ్ళు వాళ్ళకి తెలుసు వాళ్ళకి తెలుసు వాళ్ళు ఇక వాళ్ళే జాయిన్ చేసింది. మంచి మంచిగా చేసుకుంటున్నావు, పర్వాలేదు చేసుకో, అన్నీ చేసుకో అన్నీ చేసుకో, పెరుమాళ్ళకి సేవ చేస్తే మంచిదే అని చెప్పారు. వాళ్ళ వాళ్ళ అనుకూలంగానే ఉండి అంత పెరుమాళ్ళకి అంత చేసుకొని ఉంటున్నాను.
ఓకే. అంటే ఇక్కడ చూస్తుంటే తొంభై మంది పైచీలు కూడా ఇక్కడ వృద్ధులు ఉన్నారు. అంటే పిల్లలు కూడా ఒక నలభై మంది ఉన్నట్టు తెలుస్తుంది. వీళ్ళందరితో కలిసిమెలిసి తిరిగే పరిస్థితులు చూస్తున్నాం. కానీ ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎలా అనిపిస్తుంది?
నాకు మంచిగానే అనిపిస్తుందండి. గుళ్ళో చేసుకుంటే సేవ చేసినట్టు హాయి ఉంటుంది. పెరుమాళ్ళ దగ్గర చేస్తే మంచిది. ఇన్నేళ్ళు అక్కడ గోల్మట్ నరసింహస్వామి టెంపుల్లో చేశాను. ఇక్కడ కూడా చేస్తే మంచిగా పెరుమాళ ఉన్నంత వరకు సేవ చేసుకుంటూ ఉంటే మంచిది, హాయిగా జీవితం కొనసాగుతూ ఉంటుంది, హాయిగా ఉండొచ్చు అని. అది
అంటే ఆర్టీవీ ద్వారా మీ కూతురుకు ఈ వార్తను చూసిన తర్వాత కూతురు వస్తే కూతురుతో వెళ్తారా?
కూతురుతో వెళ్దాం అనుకుంటా కానీ మళ్ళీ వాళ్ళు అమౌంట్ కావాలని అడుగుతారండి. అందుకని నాకు పోవడం వెనక ముందు అవుతుంది, పోబుద్ది కాదు. అది ఆలోచన. లేకుంటే కలిసి కలిసి ఉందాం అనుకుంటాం, కానీ వాళ్ళు అమౌంట్ కావాలి అది కావాలి అని ఎంబ ఎంబడి పడుతూ ఉంటారు. అందుకని వాళ్ళు ఇవ్వకుండా మెయింటైన్ చేసి అన్నీ అన్నీ ఇవ్వకుండా అట్లే ఉన్నాను. అట్లా
అంటే అమౌంట్ అంటే నాకు అర్థం కాలేదు. అంటే మీరు అక్కడికి వెళ్తే డబ్బులకు ఆశపడి అడుగుతారని చెప్పి అంటున్నారా?
మళ్ళీ ఆశపడి అడుగుతారని అందుకని నేను మంచిగా నేను ఇక్కడనే ఉండి మంచిగా హాయిగా ఉందామని పెరుమాళ్ సేవ చేసుకుని ఉంటే మంచిది అని ఆలోచన పడ్డది అంతే.
ఓకే. అంటే ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు, అందరూ కూడా ఎట్లా ఉంటున్నారు కలిసిమెలిసి? అంటే ప్రతిరోజు ఇక్కడ ఆశ్రమంలో ఎలా ఉంది, ఏం చెప్తారు?
అందరు కలిసి ఇక్కడ ఆశ్రమంలో భోజనాలు బాగానే ఉన్నాయండి, అన్నీ మంచిగానే ఉంది. అన్నీ కాఫీ టీ భోజనము టీ టిఫిన్లు అవన్నీ బాగానే ఉన్నాయి. గుడి పెరుమాళ్ళు చేసుకోవడానికి ఆలోచన బాగానే ఉంది. వృద్ధులు కూడా పాల చాలామంది ఉన్నారు, వాళ్ళతో అందరితో కలిసిమెలిసి ఉంటారు అని ఆలోచనలు పడ్డది. ఆలో మే అందరు కలిసి ఉంటాను, అందరితో మాట్లాడుతుంటాను, అందరినీ సే మా అనుకు విచారిస్తూ ఉంటాను, అందరినీ ఎట్లున్నారు బాగున్నారా అని అడుగుతుంటా. అది
ఓకే. అంటే ఇప్పటికీ భార్య డైవర్స్ తీసుకుంది, ఆమె ఏజ్ కూడా ఎక్కువైపోయి ఉంటుంది మీ ఏజ్ లాగానే. కానీ ఇప్పటికీ భార్య కానీ కూతురు కానీ ఇక్కడికి వస్తే వాళ్ళతో వెళ్ళిపోతారా మీరు?
వెళ్ళేది ప్రతిష్టే లేదండి. ఇక్కడనే ఉండాలని మా పెరుమాళ్ దగ్గర ఉండి సేవ చేసుకొని ఉంటే హాయిగా పెరుమాళ్ సేవ చేసుకొని మంచిగా ఉందామని ఆలోచన పడ్డది అంతే.
ఓకే.
అది.
అంటే ఇది పరిస్థితి. అంటే విఆర్ శ్రీనివాస్ గారి పరిస్థితి చూస్తుంటే తన భార్య కూడా విడాకులు తీసుకుంది. ప్రస్తుత పరిస్థితిలో కూతురు కూడా నల్లకుంటలో ఉంటుంది. కానీ వారి దగ్గరికి వెళ్తే ఆశపడతారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను, ఇదే ఆనంద నిలయంలో నా తన యొక్క శేష జీవితాన్ని గడుపుతాను, ఇక్కడే స్వామివారి సేవ చేసుకుంటూ ఈ అందరితో పాటు వృద్ధులతో ఉల్లాసంగా ఉన్నాను. నాలుగు సంవత్సరాలుగా ఇదే ఆశ్రమంలో ఉంటూ ముందుకెళ్తున్నాను. కానీ భవిష్యత్తులో వారు వచ్చినా కూడా నేను వెళ్ళాను అంటున్నట్టే ఆనంద నిలయము అందరికీ ఒక స్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క స్ఫూర్తి ప్రతి ఒక్కరికి కూడా బయట వారికి తెలిసి ఇటువంటి ఆనంద నిలయంలో ఇటువంటి సౌకర్యాలు ఉన్నాయి. ఉదయం లేవగానే ఆరున్నర ప్రాంతంలో ఒక టీ ఇవ్వడము, ఎనిమిది గంటలకు టిఫిన్ ఇవ్వడము, మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోజనం పెట్టడము, అదేవిధంగా సాయంత్రము నాలుగున్నర ప్రాంతంలో స్నాక్స్ ఇవ్వడము, అదేవిధంగా నైటు రాత్రి సమయంలో ఎనిమిది గంటలకు భోజనం పెట్టడం, ఇదంతా చూస్తుంటే ప్రతిరోజు ఇటువంటి వాతావరణంలో మేము ఉంటున్నామంటే ఆరోగ్యంగా ఉంటున్నాము, మా ఇంటి వారిని కూడా మర్చిపోతున్నాము. వారు వచ్చినా కూడా మేము వెళ్ళమని చెప్పి విఆర్ శ్రీనివాస్ చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి సందర్భాలు చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెట్టే పరిస్థితి ఉంది. కానీ మనం ప్రస్తుత పరిస్థితిలో విఆర్ శ్రీనివాస్ను చూసిన తర్వాత ఒక ఆర్టీవీ అంటే కెమెరా తీసుకొని వచ్చి తను ఎవరో నాకు తెలియదు కానీ ఏంటి అని చెప్పి ఆరా తీస్తే ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, నా కూతురు దగ్గరికి వెళ్ళాల్సి ఉంది, మా కూతురుని చూడాల్సి ఉంది అని చెప్పి కంటతడి పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికైనా ఆర్టీవీని వీక్షించిన తన కూతురు కావచ్చు, తన భార్య కావచ్చు, అంటే ఈ యొక్క కొండపాక మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆనంద నిలయం కచ్చి కనీసం చూసైనా వెళ్ళే పరిస్థితి ఆర్టీవీ ద్వారా కోరుకుందాం. అంటే ఇక్కడ చూస్తుంటే ఒక గుడి పూజారిగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ముందుకెళ్తున్నారు. తాను ఏదో ఒక పని చేయాలి ఖచ్చితంగా ఈ భూమి మీదకి వస్తే, కాబట్టి నేను ఒక పూజారిగా కొనసాగుతున్నాను. అందరికీ కూడా వచ్చే భక్తులకు, ఆశ్రమంలో ఉన్న భక్తులకు కావచ్చు, వివిధ జిల్లాల నుంచి కూడా ఈ యొక్క ఇక్కడ దీని ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క శక్తిపీఠాలు, అంటే పద్దెనిమిది శక్తిపీఠాలు కూడా ఈ ఆనంద నిలయంలో ఉండడము, అనాథ పిల్లలకు ఒక నలభై మంది వారికి ఒక సదుపాయం కల్పించడము, అదేవిధంగా ఈ యొక్క సత్యసాయి సంజీవని ద్వారా కూడా గుండె ఆపరేషన్లు చేసిన పరిస్థితి కూడా ఇదే నిలయంలో కూడా ఉండడం కూడా అందరినీ ఒక స్ఫూర్తిగా ఒక మంచి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ విఆర్ శ్రీనివాస్ పరిస్థితి చూస్తుంటే నేను ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను, నా బిడ్డ దగ్గరికి వెళ్ళను అని చెప్పి భీష్మించుకొని మాట్లాడుతున్న పరిస్థితి. అంటే ఇక్కడికి వచ్చి తన తండ్రిని చూసిపోయే పరిస్థితి ఆర్టీవీని వీక్షించిన తర్వాత ఉంటే బాగుంటుందని చెప్పి మనం కూడా కోరుకుందాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.